ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. అధికార పార్టీ సర్వశక్తులు ఒడ్డుతూ ప్రచార పర్వంలో దూసుకు వెళ్తోంది. టీడీపీ మాత్రం ఇంకా గ్రూపు తగాదాలతోనే సతమతమవుతుంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నేతల మధ్య ఎంతకీ సయోధ్య కుదరడం లేదు. అసలు టీడీపీకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో వర్గ విభేదాలు పతాక స్థాయికి చేరుకుంటున్నాయి. ఆ పార్టీకి 2019 ఎన్నికల్లో జిల్లా నుంచి ఒక్క అసెంబ్లీ సీటు కూడా దక్కలేదు. ఈ ఎన్నికల్లోనూ విభేదాలు పార్టీని దెబ్బతీసేలా కనిపిస్తున్నాయి. 5 నియోజకవర్గాల్లోని నేతలు ఈ ఎన్నికల్లో కలిసి పనిచేయడం లేదు. నంద్యాల నియోజకవర్గంలో మాజీ మంత్రి ఫరూక్ను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఇన్ఛార్జ్ భూమా బ్రహ్మానందరెడ్డి రాజీనామాకు సిద్ధపడ్డారు. అయితే అధిష్టానం నచ్చజెప్పి ఇద్దరినీ కలిపింది. ఆ తర్వాత ఒక్కరోజు కూడా వాళ్లు కలిసి ప్రచారం చేయలేదు. భూమా బ్రహ్మానందరెడ్డి తన ప్రచారంలో ఎక్కడా ఫరూక్ పేరు ప్రస్తావించడం లేదు. ఇక ఆలూరు నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించినప్పటికీ అక్కడ ఉన్న 4 గ్రూపులు కలిసి పనిచేసే పరిస్థితి లేదు. కోట్ల సుజాత, వైకుంఠం జ్యోతి, వైకుంఠం ప్రసాద్, వీరభద్ర గౌడ్ మధ్య గ్రూప్ తగాదాలున్నాయి. మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం చేరిన తర్వాత టీడీపీలో ఇక్కడ 5వ గ్రూప్ తయారైంది. అటు ఆదోనిలోనూ మీనాక్షి నాయుడుకు వ్యతిరేక వర్గం తయారైంది. ఆదోని టికెట్ టీడీపీకే వస్తుందా లేదా అనే సందేహం ఉన్న దశలోనూ వర్గ విభేదాలు వీడలేదు. మీనాక్షి నాయుడు వద్దంటూ గతంలో అధిష్టానానికి వ్యతిరేక వర్గం ఫిర్యాదు చేసింది. మరోవైపు ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డికి వ్యతిరేక వర్గం సహకరించడం లేదు. గోనెగండ్ల, ఎమ్మిగనూరు టౌన్, రూరల్లో కొందరు మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు ఇంకా ప్రచారానికే వెళ్లడం లేదు. మంత్రాలయం అభ్యర్థిగా రాఘవేంద్ర రెడ్డిని ప్రకటించినప్పటి నుంచి ఇన్ఛార్జి తిక్కారెడ్డి వర్గం నిరసనలు కొనసాగిస్తూనే ఉంది. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు సైతం సిద్ధమయ్యారు తిక్కారెడ్డి. కోడుమూరులో మాజీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి వర్గానికి చెందిన బొగ్గుల దస్తగిరికి టికెట్ దక్కింది. దీంతో ప్రస్తుత ఇన్ఛార్జ్ ఆకుపోకు ప్రభాకర్ పనిచేయడం లేదు. మొత్తం మీద టీడీపీ అధిష్టానం గొడవలపై దృష్టి సారించకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో తీవ్రంగా నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది.